నాకు క్వశ్చన్ అర్థమైంది. ఎనీవే, అందరి ప్రయోజనార్థం అసలు ఇదేమిటి అనేది దాని గురించి చెప్పుకుందాం. చూడండి, ఇందులో అనేకమైనటువంటి కోణాలు ఉన్నాయి. ఒకటి అసలు ఈ మేళ అంటే దాని అర్థం సమ్మేళనం, అంటే అందరూ కూడా సమావేశం అవుతారు. సమావేశం అవడం అంటే ఏమిటి? సాంప్రదాయబద్ధంగా బ్రాహ్మణులు, క్షత్రులు, వైశ్యులు, శూద్రులు, బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులు అందరూ కూడా సమావేశమయ్యేటువంటి ఒక సమావేశం ఈ సమ్మేళనం. అక్కడికి ఎందుకు వెళ్ళాలి అంటే చూడండి, వైదిక సంస్కృతిలో ఏ పని చేసినా సరే, అంటే వైదిక సంస్కృతిలో ఉన్నటువంటి ప్రతీది కూడా మనిషి యొక్క అంటే సమాజంలోని వివిధ స్థాయిల వాళ్ళకి ప్రయోజనాన్ని చేకూరుస్తుంది అనమాట. ఎందుకంటే it is already understood that many people are in bodily consciousness. అందుకే మనకి అన్నమయ చేతనం అంటారు. మీరు వైదిక సంస్కృతిలో ఉన్న ప్రతి కార్యక్రమం కూడా మనం చూస్తే శరీర చేతనంలో ఉన్న వాళ్ళకి సంతృప్తినివ్వాలి, అలాగే మానసిక చైతన్యంలో ఉన్న వాళ్ళకి, మానసిక ప్లాట్ఫామ్లో, మెంటల్ ప్లాట్ఫామ్లో ఉన్న వాళ్ళకి కొంత ఫుడ్ ఉంటుంది అక్కడ. అలాగే జ్ఞానమయ కోశంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి కావాల్సినటువంటిది ఉంటుంది. అలాగే ఆనందమయ అంటే స్పిరిచువల్ ప్లాట్ఫామ్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి దొరుకుతుంది. సో వైదిక సమాజంలో ఉన్న ప్రతిదీ కూడా అలా డిజైన్ చేయబడింది. కాబట్టి కుంభమేళ అనేది కూడా శరీర చేతనంలో ఉన్నవాడికి వాడికి కావాల్సింది వస్తుంది, మానసిక చేతనంలో ఉన్నవాడికి వస్తుంది, బుద్ధి చైతన్యంలో ఉన్నవాడికి వస్తుంది, అలాగే ఆత్మ చైతన్యంలో ఉన్నవాడికి కూడా వస్తుంది. సో అందుకని వివిధ రకాల వ్యక్తులు వివిధ ప్రయోజనాల కోసం అక్కడికి వెళుతుంటారు. అయితే సాధారణంగా మరి ఆధ్యాత్మిక చైతన్యంలో ఉన్న వాళ్ళు దానికి ఎందుకు వెళతారంటే అక్కడ అనేకమైనటువంటి సాధువులు గుమికూడతారు. అయితే మరి శాస్త్రాలు చెప్తున్నాయి సాధువుని చూడడానికి వెళ్ళకూడదు, సాధువు నుంచి వినడానికి వెళ్ళాలి అని చెప్పి. పూర్వం ఏం చేసేవారు, అలాంటి మేళాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సాధువుల యొక్క సాంగత్యాన్ని పొంది వారిని సేవించి అక్కడ ఉన్నటువంటి, చూడండి, ఇది సాధువుల నుంచి శ్రవణం చేయడం అనేది ఇది అత్యున్నతమైనటువంటి ప్రయోజనం. అది కాకుండా స్నానం చేయడం ద్వారా పుణ్యం వస్తుంది, అదొక రకమైనటువంటి ఇది. కానీ కృష్ణ చైతన్యంలో ఉన్నటువంటి మనకి ఆ bhagavatam యొక్క ఆరంభంలోనే నేరుగా ఆధ్యాత్మిక తలంలో ఉన్నటువంటి ప్రయోజనాలు తప్ప మిగతావన్నీ కూడా తన్నివేయబడ్డాయి అనమాట. ధర్మ ప్రోచిత కైతవోత్ర పరమో నిర్మత్సరాణాం సతాం అని చెప్పి చెప్పబడింది.
సో భాగవతంలో ఏమిటంటే ఆత్మధర్మం తప్ప మిగతావన్నీ కూడా తనివేయబడ్డాయి. అందుకే ఇదే భాగవతంలో మనం చూస్తే ఒక చోటన మనకి ఇదే ఒక దీనికి సంబంధించి ఒక శ్లోకం కూడా ఉంది. యస్యాత్మ బుద్ధి కునపేత్ర ధాతుకి, యస్యాత్మ బుద్ధి కునపేత్రి ధాతుకి స్వధి కలత్రాదిషు భౌమయుచ్యతి యతీర్థ బుద్ధి సలిలేన కర్హిచి. చూడండి స్పష్టంగా చెప్పారు, యతీర్థ బుద్ధి సలిలేన కర్హిచి జనేషు అభిజ్ఞేషు సయేషు గోకరహ అని చెప్పారు. ఏమన్నారు? యస్యాత్మ బుద్ధి కునపేత్ర ధాతుకి, ఎవరైతే కపపిత్తవాతములనే త్రిధాతువులతో తయారైనటువంటి దేహాన్నే నేను అని అనుకుంటాడు. స్వధికలత్రాదిషు అంటే ఈ శరీరానికి సంబంధించినటువంటి భార్య పిల్లలు నా వాళ్ళు అని అనుకుంటాడు. భౌమయుజ్యతి, ఈ శరీరం ఎక్కడైతే జన్మించిందో అది పూజనీయమైనటువంటిది అని అనుకుంటాడు. యత్తీర్థ బుద్ధి, తీర్థానికి ఎందుకు వెళ్ళాలంటే స్నానం చేయడం కోసం అనుకుంటాడు. యత్తీర్థ బుద్ధి సలిలేన కర్హిచిత్ జనేషు అభిజ్ఞేషు సయేవ గోకరహ అని చెప్పన్నారు. అంటే అలాంటి వాళ్ళు గోవులతోటి గాడిదలతోటి సమానం అని చెప్పన్నారు. కాబట్టి మనం కృష్ణ చైతన్యం అనే తలం నుంచి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మనం ఏదైనా ఒక పని చేసాము అంటే దేనికోసం చేయాలి? మన కృష్ణ చైతన్యాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం చేయాలి. మరి కుంభమేళ అనేది ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళిన తర్వాత, అక్కడికి వెళ్ళడం వలన మన కృష్ణ చైతన్యం అనేది మెరుగుపడుతుంది అనుకుంటే వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు ఈ కుంభమేళాలు ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి విధానాన్ని బట్టి చూస్తే కృష్ణ చైతన్యాన్ని అప్పటికే సాధన చేస్తున్న వాళ్ళు ఏ విధంగా ఆధ్యాత్మికంగా లాభపడతారనేది ప్రశ్నార్థకం. దానికంటే కూడా srila prabhupada ల వారు ఇచ్చినటువంటి ఏదైతే దైనందిన కార్యాచరణ ఏదైతే ఉందో దాన్ని కట్టుబడి ఉండడం వల్ల ఎక్కువ ప్రయోజనం చేకూరేలా కనిపిస్తుంది. కానీ ఇలాంటి వాటికి వెళ్ళడం వల్ల అప్పటికే ఒక స్థాయి సాధన చేస్తున్న వాడికి వనగూరేటువంటి ప్రయోజనం అంటే మనకు తెలియదు. సో భక్తులను పక్కన పెడితే ఇక మిగతా వారి సంగతి అంటారా, వాళ్ళు వెళ్ళి స్నానం చేయడం వల్ల వాళ్ళకి కొంత ప్రయోజనం వస్తుంది. ఇక సాధువులు అంటారా, మరి ఈ రోజుల్లో వచ్చేటువంటి సాధువులు వాళ్ళు ఎంతవరకు వచ్చిన వాళ్ళకి ఆధ్యాత్మిక ఉపదేశాలు చేస్తారనేది ప్రశ్నార్థకం. ఇంకా మరి శాస్త్రాలు చెప్తున్న ఏదైనా ఒక తీర్థానికి వెళ్ళామంటే అక్కడ ఉండాల్సినటువంటి కొంత నియమావళి అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికి ఆ నియమాలు తెలియదు. వాస్తవానికి పూర్వం వెళ్ళి ఈ తీర్థాల్లో ఎవరు కూడా సబ్బులు, షాంపూలు లేకపోతే రసాయనాలన్నీ కూడా వాడేవారు కాదు. కానీ ఈ రోజుల్లో అవన్నీ కూడా కలుషితం చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా ఇది చాలా సంక్లిష్టమైనటువంటి విషయం. కనీసం ఇవన్నీ ఎలా ఉన్నప్పటికీ చాలా మంది లబ్ధి పొందుతారు. ఎందుకంటే అసలు ఏమీ తెలియని వాడు అలాంటి తీర్థస్థలానికి వెళితే వాడికి పుణ్యం అయినా వస్తుంది. కాబట్టి ఎవరైతే లౌకికమైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని మనం వాడు వెళతానంటే మనం కాదని చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఒకవేళ ఎవరైనా మనం సలహా అడిగితే మనం చెప్పొచ్చు, నాయన నువ్వు గంగా స్నానం చేయి మంచిదే, కానీ దానితో పాటుగా గంగా స్నానం చేయలేకపోయినా గీతా స్నానం చేసామనుకో నీకు ఇంకా ఎక్కువ ప్రయోజనం వస్తుందని చెప్పచ్చు. srila prabhupada వారు చెప్తారు, ఈ గీత మరియు గంగా ఈ రెండు మానవ అస్తిత్వానికి పవిత్రం చేసేటువంటివి రెండు అని చెప్పంటారు. గంగా స్నానాన్ని అందరూ చేయలేకపోవచ్చు, కానీ గీతా స్నానం చేయొచ్చు. కాబట్టి గీతా స్నానం చేయలేకపోతున్నాడు, సరే గంగా స్నానానికి వెళ్ళు, అందులో ఇదేం లేదు. ఆ విధంగా మనం జనుల్ని మనం ఉపదేశాన్ని ఇవ్వచ్చు. లేదంటే ఎవరైతే అప్పటికే కృష్ణ చైతన్య సాధన చేసే వాళ్ళకి ఇలాంటి వాటికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ వెళ్ళాలనుకుంటే మనం లబ్ధి పొందలేకపోయినా ఇతరులకి లబ్ధి చేకూర్చడానికి వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళి పుస్తక వితరణ చేయొచ్చు, లేదా అక్కడికి వెళ్ళి కృష్ణ చైతన్యాన్ని ప్రచారం చేసే కార్యాలు ఏమైనా చేయొచ్చు, లేదా కలియుగ ధర్మమైనటువంటి హరినామ సంకీర్తనం చేయడానికి వెళ్ళొచ్చు అక్కడికి. కాబట్టి ఈ మూడు మనకి చాలా ముఖ్యం, నామ సంకీర్తనం, అలాగే కృష్ణ కథ, కృష్ణ ప్రసాదం. ఈ మూడు పంచడానికి మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. అన్యథా చూస్తే వేరే ప్రయోజనం ఇది కూడా కనిపించడం లేదు. మీ ప్రశ్నకి సంతృప్తికరమైన సమాధానం లభించిందా?
Yes, Prabhu.
సంసారదావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం సకల్యాణ గుణార్ణవశ వందే గురశ్రీ చరణారవిందం.